పేదల ముఖ్యమంత్రిని అని చెప్పుకునే సీఎం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్సీపీ పార్టీకి విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం పేదలంటే వివక్ష చూపుతున్నారని సెంట్రల్ నియోజకవర్గం సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు విమర్శించారు. పాలక పక్షాలు నియోజకవర్గాన్ని వ్యర్థ పదార్థాల కేంద్రంగా మార్చేశారని మండిపడ్డారు.
నగరంలోని సెంట్రల్ నియోజకవర్గం H B colony, Vambay colony road, Singh Nagar ప్రాంతాల్లో సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ప్రతి ఇంటికి వెళ్లి ప్రజలను ఆప్యాయంగా పలకరిస్తూ సిపిఎం పార్టీ చేసిన పోరాటాలను దృష్టిలో పెట్టుకుని వచ్చే ఎన్నికల్లో కత్తి సుత్తి నక్షత్రానికి ఓటు వేయాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా సిపిఎం పార్టీ అభ్యర్థి చిగురుపాటి బాబురావు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వానికి, పార్టీకి పేదవారంటే చిన్నచూపని విమర్శించారు. సింగ్నగర్, పాయకాపురం, వాంబే కాలనీ ఇతర ప్రాంతాలని పునరావాస కాలనీలన్నారు. వీటన్నింటినీ చెత్త డంపింగ్ యార్డులుగా మార్చేసి పేదల ఆరోగ్యంతో చెలగాటమాడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కమ్యూనిస్టుల హయాంలో సింగ్నగర్ ప్రాంతానికి కృష్ణానది నుంచి తాగునీరుతో పాటు అందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలిచ్చామన్నారు. ఈ ప్రాంతంలో పోరాడి అభివృద్ధి సాధించామని బాబురావు తెలిపారు. సిపిఎం పార్టీ తరపున సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యేగా తనను గెలిపిస్తే అర్హులైన పేదలందరికీ, అద్దెలకు నివాసాలుండేవారికి ఇళ్ల పట్టాలు, సింగ్నగర్ ప్రాంతంలో కొత్త ఫ్లైఓవర్ నిర్మాణం, నియోజకవర్గంలో మౌలిక సదుపాయాలు కల్పించి అభివృద్ధి పథంలో నడిపిస్తానని చిగురుపాటి బాబురావు ప్రజలకు హామీనిచ్చారు.
పేదలంటే ఎంత వివక్షత దేన్ని బట్టి అర్థమవుతోంది. కమ్యూనిస్టుల హయాంలో సింగనగర్ ప్రాంతానికి కృష్ణానది మంచినీళ్ళు ఇచ్చి, అందరికీ రిజిస్ట్రేషన్ పట్టాలు ఇచ్చి, ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేసి ఈ ప్రాంతం అంతటినీ కూడా మరి పోరాడి అభివృద్ధి చేశాం. ఈ కాలుష్యానికి వ్యతిరేకంగా కూడా పోరాడి కొన్ని రాయితీలు పొందాం. అందుకే ఈ ఎన్నికల్లో సిపిఎంని గెలిపించండి. డిస్నీల్యాండ్లో కబేళా ఏర్పాటు లేకుండా పోరాడదాం, నిలుపుకుందాం. ఇక్కడ పట్టాలు రిజిస్ట్రేషన్ లేని వాళ్ళందరికీ హక్కులు సాధించుకుందాం. ఇక్కడ Vambay colony railway under bridge సాధించుకుందాం. ఇదే కాకుండా మరో కొత్త ఫ్లైఓవర్ సింగనగర్లో రావాలి. ఈ ప్రాంతంలో ఉన్న అన్ని ఇళ్ల వాళ్ళకి హక్కులు కావాలి. అద్దెలు కొన్న వారికి ఖాళీగా ఉన్నటువంటి ఈ డిస్నీల్యాండ్లోనూ మిగిలిన చెత్త ఫ్యాక్టరీలో కాలుష్యం కాదు, ఇళ్ళు కావాలి, ఆరోగ్యాలు కాపాడాలి. అందుకే సిపిఎంకి ఓటు వేసి గెలిపించాలని అందరికీ సవినయంగా మేము విజ్ఞప్తి చేస్తాం.